నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తే బాబు, నా పేరు వెంకటేశ్వరరావు బాబు.
మీరు ఏం పని చేస్తారు?
నేను సైకిల్ మెకానిజం చేస్తున్నాను బాబు. ప్రస్తుతానికి
చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది?
పాలన అయితే బాగానే ఉంది బాబు. ఆయన పాలనలో మరి డిపోలు పెట్టారు, మంచిది. డిపోలకి వెళ్ళి కా బాగున్న వాళ్ళని తెచ్చుకుంటున్నాం. అలాగే వికలాంగులకి, వృద్ధులకి, తర్వాత లెగ లెగలేనటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇంటికి తీసుకెళ్ళి రేపటి రేషన్ డిపో వాళ్ళు ఇస్తున్నారు బాబు. మాకు చాలా బాగున్నది.
సూపర్ సిక్స్ పేరుతో ఒక్కో పథకం అమలు చేస్తున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే బాబు. సూపర్ సిక్స్తో వసూలు చేయడం, రిలీజ్ చేయడం మంచిదే పథకాలు. మరి గత ప్రభుత్వంలో పథకాలని అందుకున్న ఈ ప్రజలు మా చంద్రబాబు నాయుడు గారు ఏమిస్తారు ఏమిస్తారు ఆయనకి ఓటేసి గెలిపించామని ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్నందుకు ఈయన పథకాలని ఈ విధంగా అందజేస్తున్నాడు అంటే మరి ప్రజల సంతోషమే.
రేషన్ వ్యాన్లు ఆపేసి రేషన్ని షాప్కే పర్మిట్ చేశారు కదా, మరి దానివల్ల ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు?
దానివల్ల ఇబ్బంది ఏం పట్టలేదు బాబు. వాళ్ళ జీతాలు, వ్యాన్ల జీతాలు, వ్యాన్లకు అయ్యే ఖర్చు ఇటువంటిదంతా కూడాను మరి ప్రభుత్వానికి ఉండాలి. ఇన్ని పథకాలు ఇస్తున్నారు అంటే మరి పొదుపుగా ఆదా చేసి ఈ పథకాలన్నీ ఇవ్వటానికి ప్రజలకి ముందుకు వస్తున్నారంటే నాయకులు చాలా ఆలోచన మంచిది బాబు. ఇది
చంద్రబాబు పథకాలు ఎక్కొట్టేశాడని చెప్పి జగన్ ఇంటింటికి వస్తా అంటున్నాడు, మరి ఏంటి ఏమంటారు?
ఏమనేది ఏముంది బాబు, ఇప్పుడు రాజకీయం అనేది మరి వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం వాడుకుంటున్నారు. ఇంటింటికి ఆయన వస్తారు, ఇంటింటికి ఇంకొక ఆయన వస్తారు, ఇంటింటికి ఇంకొక ఆయన వస్తారు, మాకేయండి మాకేయండి అంటారు. ఈ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ఉచితంగా మాకు డబ్బులు ఇవ్వడం ఏంటి, మా మేము కష్టపడుకున్న డబ్బులు మేము తినలేమా అనే చైతన్యం ప్రజల్లో ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజున ఏ నాయకుడు వచ్చినా మాకు పని చేయండి, మాకు పనులు చేయండి, మేము ఓటేస్తాం, మా దేశ అభివృద్ధి చేయండి, మేము ఓటేస్తాం అని అడిగే రోజు వస్తాదని ఎదురు చూస్తున్నాం బాబు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలి బాబు, పథకాలు కాదు, అభివృద్ధి కావాలి బాబు.
ఇప్పుడు అమరావతిని రాజధానిని పూర్తి చేస్తా ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల పాలనలో, మరి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆ పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బాబు. అది పూర్తి అవ్వాలి. రాజధాని అంటూ మనకు లేదు కాబట్టి రాజధాని పూర్తి చేయాలి ఆంధ్రప్రదేశ్కి.
గతంలో వాలంటీర్స్ ఉండేవారు, మరి ఇప్పుడు తీసేశారు, మరి ఏంటి ఎలా ఉంది?
వాళ్ళు తీసే వాలంటీర్లను తీసేసినా యొక్క వాలంటరీ యొక్క విధానం మరి సచివాలయంలో వాళ్ళు వచ్చి పింఛన్లని ఆ సచివాలయంలో వర్క్ అని చేస్తున్నారు. మరి వాలంటీర్లు ఉన్నప్పుడు చేశారు, ఇప్పుడు లేనప్పుడు చేస్తున్నారు. ఇక ఆ వాలంటీర్లు జీతాలు అవన్నీ కూడాను మరి వృధా కదా బాబు గవర్నమెంటు.
ఇప్పుడు మీలాంటి పెద్దవాళ్ళకి ప్రభుత్వం ఏమన్నా చేయాలని కోరుకుంటున్నారా?
ప్రభుత్వం చేస్తామని అంటున్నారు బాబు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి పాతి కేజీలు రైసు ఇస్తామంటున్నారు. అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి మోడీ గారు ఐదు లక్షల రూపాయలు మెడికల్ బీమా అని ఒకటి పెట్టారు బాబు, అది కూడా ఇస్తామంటున్నారు. మరి ముసలి వాళ్ళకి ఇది మెడికల్ బీమా అనేది మెయిన్ అవసరం బాబు, ఇవ్వటం మంచిది మాకు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఏది అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్తున్న మాటలు ఒకసారి మీరు వినండి. చంద్రబాబు నాయుడు పథకాలు ఎగ్గొట్టేసాడని చెప్పి, అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ ప్రజల్లోకి వెళ్ళండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధిని, చంద్రబాబు చేసినటువంటి అభివృద్ధిని ఒకసారి టాలీ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చాడో, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పథకాలు ఇచ్చాడో ప్రజలకి వివరించండి. జగన్మోహన్ రెడ్డి మంచోడు అని చెప్పి ప్రజలకి తెలియపరచండి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ప్రజలకి క్లారిఫికేషన్ ఉంది కదా. ఇదే ప్రజలు గతంలో నీకు నూట యాభై సీట్లు ఇచ్చి అంతకన్నా ఎక్కువే ఇచ్చి నిన్ను ముఖ్యమంత్రిగా చేస్తే నువ్వు పథకాలు పథకాలు అని చెప్పి ఎన్ని పథకాలు ఇచ్చావయ్యా జగన్మోహన్ రెడ్డి? నువ్వు నవరత్నాలు అని చెప్పి నువ్వు పెన్షన్లో మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచావు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి నీకు కరెక్ట్గా ఐదు సంవత్సరాలు పట్టింది. కూటమి ప్రభుత్వం అలా ఏం చేయలేదే. అన్న మాట ప్రకారంగా మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసింది. అట్ the same time కరెక్ట్గా పెన్షన్లు నాలుగు వేల రూపాయల అక్షరాలు ఇస్తూ ఉంది. ఏది మంచి ప్రభుత్వం, ఏది ముంచే ప్రభుత్వం? ఈ రోజున ప్రజల్లోకి వెళ్తానంటున్నావు కదా, ఈ అంశం మీద నేను ప్రశ్నిస్తే ఏం చేస్తావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు నువ్వేదో మాట్లాడేస్తున్నావు, పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఎగ్గొట్టేసాడని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఎవరు మంచి చేస్తా ఉన్నారు ఈ పెన్షన్ల విషయంలో? వికలాంగులకి నువ్వు మూడు వేల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ఆరు వేల రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయి లేవలేని స్థితిలో ఉన్నటువంటి వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని ఇచ్చావు? ఆరు వేల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఏకంగా పదిహేను వేల రూపాయలు చేశారు. ఏది మంచి ప్రభుత్వం? ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. మాట ఇస్తున్నావు అంటే నిలబెట్టుకునేలా ఉండాలి. ఇదే విషయం కాకుండా నువ్వు అమ్మఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి డబ్బులు వేసేటప్పుడు ఇంట్లో ఒక్కరికి మాత్రం వేసావు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాల్లో ఈ రోజున తల్లికి వందనం స్కీము అందరికి వర్తింపజేసేలా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. ఈ అంశం మీద నేను ప్రశ్నించరయ్యా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మోసం చేసాడని చెప్పి మోసం చేసాడని మాట్లాడుతున్నావు కదా, ఎక్కడ ఎవరిని మోసం చేశారు?
పథకాలు ఇస్తానని చెప్పి నమ్మించి మోసం చేసింది నువ్వు. ఆర్థిక సంక్షోభంలోకి ఆంధ్ర రాష్ట్రాన్ని నెట్టింది నువ్వు. ఈరోజు పథకాలు కాస్త లేట్ అవడానికి ప్రధాన కారణం నువ్వే. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు వాగ్దానాలు ఒక్కటొక్కటిగా అవలంబిస్తూ ముందు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఒక్కసారి చూసుకుంటే ఏదైతే మూడు పథకాలు అవలంబించారు, ఒకటి పెన్షన్ పెంపు, తర్వాత దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నారు, తల్లికి వందనం స్కీమ్ రిలీజ్ చేశారు. అన్న మాట ప్రకారంగా ఈ రోజున రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ స్కీమ్ను కూడా రిలీజ్ చేయబోతా ఉన్నారు. రైతులు ఎంతమంది అయితే ఉంటే వాళ్ళ ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయల డబ్బులు జమ అవడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఏదైతే ఆగస్టు పదిహేనుకి మహిళల కోసం ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తున్నారో అది కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇలా ఒక్కటొక్కటిగా చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటా వస్తూ ఉన్నారు. ఏ వాగ్దానం ఏ టైంకి అయితే ఇస్తామంటున్నారో అన్న మాట ప్రకారంగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ప్రజల పక్షాన వ్యవహరించి ప్రజా సమస్యలు తీర్చినటువంటి విధానం ఒక్కటి చెప్పు. నేను అది చేసా, ఇది చేసి, అటు చేసాను, ఇటు చేసి అని చెప్తున్నావు కదా. నిజంగా నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి చేస్తే నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి కదా. నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నిజంగా నువ్వు సేవ చేసి ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవన విధానాన్ని కల్పించి అన్ని రకాలుగా అందరినీ ఆదుకున్నానని చెప్పి నిజంగా నీకు తెలుసుంటే నువ్వు ఖచ్చితంగా ఈసారి నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి కదా. నువ్వు ముఖ్యమంత్రి ఎందుకు అవ్వలేదు? ఎందుకంటే నువ్వు కేవలం పథకాలు ఇచ్చేసా ఇచ్చేసా ప్రజల్లోకి వెళ్ళిపోయి నేరుగా బటన్ నొక్కేసి తల్లుల ఖాతాల్లో, రైతుల ఖాతాల్లో, పిల్లల ఖాతాల్లో, వాళ్ళ ఖాతాల్లో పడిపోతాయి, అందరూ సంతోషంగా ఉంటారని చెప్పి మాట్లాడావు. కానీ ఎక్కడైనా సరే వెళ్తున్నాయా లేదని చెప్పి ఏనాడని గ్రహించావా? లేదు. పోనీ నీ కార్యకర్తలు, నీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ప్రతి అంశం మీద చర్యలు తీసుకున్నారా? లేదు. ఎంతసేపు దౌర్జన్యాలు అరాచకాలు చేసుకుంటా ఏదో కాలాన్ని వెళ్ళబుచ్చారు తప్ప రాష్ట్ర ప్రజలకు చేసిందంటూ ఏమీ లేదు. అందుకే ప్రజలు నీకు గతంలో నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చి ఇక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి అవసరం లేదు, కనీసం ప్రతిపక్షం కూడా మనకు అవసరం లేదని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారంటే ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకో. బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త తగ్గించి ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని రేపు పొద్దున్న ఎలక్షన్లో గెలవాలంటే ఏం చేస్తే అధికారంలోకి వస్తామో దాని మీద కార్యాచరణ చేసి గెలవడం కోసం ప్రయత్నించండి. అంతే తప్ప బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం మాత్రం కాస్త తగ్గించి ప్రజలు మనల్ని పొందడం నేర్చుకోండి. ఎంతసేపు పాడిందే పాట అన్నట్టు చంద్రబాబు నాయుడు అలా చేసాడు, నారా లోకేష్ ఎలా చేసాడు, పవన్ కళ్యాణ్ ఎలా చేసాడని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేసుకోవడం వల్ల రేపు మీకే నష్టం.